నా పేరు బోయపాటి వెంకటేశ్వరరావు అండి. మాది గంగనగూడెం గ్రామం, దెందులూరు మండలం, దెందులూరు నియోజకవర్గం, ఏలూరు జిల్లా. మనకి పొలంలో కొబ్బరి మొక్కలు వయసు 45 సంవత్సరాలు ఉందండి. 45 నుంచి 50 సంవత్సరాలు వయసు ఉన్న కొబ్బరి మొక్కలు ఉన్నాయి. దాంట్లో ఉన్న మంచి ప్లాంట్లోంచి మంచి నట్టు, కోకోనట్ సెలెక్ట్ చేసి డ్రాప్డ్ కోకోనట్ అంటే దాని అంతటికి అది తయారై కింద పడిన తర్వాత మంచి నేల మీద పొగనారు పెళ్ళలాగా కట్టి బాగా వచ్చిన మొక్కల్ని కవర్లో పెట్టి పెంచి మంచి సీడు ఇవ్వటం జరుగుతుంది కావాల్సిన రైతులకి. ఇది ఇంచుమించు 2 సంవత్సరాల మొక్క అండి. ఇక్కడ మట్ట కూడా ఇడిపోయింది. ఇది జాగ్రత్తగా మళ్ళీ పెంచుకుంటే, జాగ్రత్తగా అంటే కొంచెం గొయ్యి పెద్ద తీయాలి, మొక్కను బట్టి గొయ్యి తీయాలండి. ఏ మొక్కకైనా ఏ పంటకైనా పెద్ద కొంచెం గొయ్యి ఎక్కువ తీసి కొంచెం వెర్మి కంపోస్టు పిండ్లు ఇలాంటివి వేసి, ఇగో ఈ పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి చూసారా, ఈ పెద్ద ఆకులను కొంచెం కట్ చేసి ఒక మంచి ఎదురు కర్ర ఆ గోతులో పాతి పెట్టి దీనికి అటాచ్ చేసి కట్టేస్తే ఇది ఉన్నది ఉన్నట్టుగా బతికిపోతుంది. ఒక 2 సంవత్సరాలు వయసు కలిసి వస్తుంది. మనం ప్లాంటేషన్ చేసిన తర్వాత 3-3.5 సంవత్సరాలకి ఈల్డింగ్కి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఇదంతా కూడా ఈస్ట్ కోస్ట్ టాల్ వెరైటీ, అంటే దేశవాళీ రకం, అంటే ఇంకా చెప్పాలంటే నాటు రకం. ఈ వెరైటీ వల్ల అడ్వాంటేజెస్ ఏంటంటే చాలా ఉన్నాయి రకాలు. TND అంటారు, MGD అంటారు, తర్వాత అన్ని చాలా రకాలు ఉంటాయి. కానీ ఇది ఈ వెరైటీ మన నాటు దేశవాళీ రకం మన ఏరియాకి 100% సూట్ అయిన రకం. ఇది కొబ్బరి బొండానికి పనికొచ్చే రకం, అలాగే ఎండు కొబ్బరికి పనికొచ్చే రకం. ఇది తెగుళ్ళను కూడా బాగా తట్టుకుంటుందండి. అంటే తెల్లదోమ వచ్చినప్పుడు కానీ ఏ రకమైన తెగుళ్ళు వచ్చినా తట్టుకుని నిలబడి మంచిగా కాసే రకం ఇది. అలాగే హైబ్రిడ్ వెరైటీస్ ఉంటాయి. దీనికన్నా ఒక 10 కాయలు ఎక్కువ కాస్తాయి అని చెప్పి అనుకుని, ఒక 50 కాయలు ఎక్కువ కాస్తాయి అని చెప్పి, లేకపోతే పెద్ద సైజు వస్తాయి అని చెప్పి వేస్తారు. కానీ అది తెగుళ్ళు విపరీతంగా ఆశించి విపరీతమైన బలాలు, విపరీతమైన సస్యరక్షణ చేస్తేనే ఆ మాత్రం కొంత కాస్తాయి. అయినా ఒక 20 సంవత్సరాలు 25 సంవత్సరాలకి దాని లైఫ్ పూర్తయిపోతుంది. కానీ ఇది వచ్చేటప్పటికి 70 సంవత్సరాలు అయినా ఈ మొక్క కొన్ని తరాలు, అట్లీస్ట్ 2 జనరేషన్స్ అయినా చూస్తుంది. ఈస్ట్ కోస్ట్ వెరైటీ దేశవాళీ నాటు రకం మంచిదనే అభిప్రాయంతో ఈ నర్సరీ లాగా ఇవన్నీ కూడా పెంచుతున్నామండి. బయట అంటే హైబ్రిడ్ వెరైటీ 500 ఉంది, 700 ఉంది, 300 ఉంది. వ్యాపారస్తులు ఏం చేస్తారంటే వ్యాపారస్తులు లాట్లు పెడతారు. లాట్లు పెట్టినప్పుడు ఇన్ టైంకి వెళ్ళకపోతే కనుక మొలకొచ్చేస్తూ ఉంటాయి. అది కాయ దగ్గర నుంచి వచ్చిన మొలక వాటిని కూడా అమ్ముతారు. 30 రూపాయల దగ్గర నుంచి 70 రూపాయలు, 100 రూపాయలు అమ్ముతారు. కానీ అది కరెక్ట్ సీడ్ కాదు. ఆ వేస్ట్ కాయల్లోంచో ఎల్లని కాయల్లోంచో వచ్చిన విధానం అది. ఇది ఏంటంటే మనం కావాలని నర్సరీగా పెంచి కవర్లు కానీ కొబ్బరి ఇది కానీ వేసి, ఇది చూడండి ఎంత దృఢంగా ఉందో.
ఇది జాగ్రత్తగా కొంచెం లోతు ఎక్కువ తీసి, ఇందాక చెప్పినట్టుగా లోతు ఎక్కువ తీసి కర్రగట్టి ఈ పెద్ద కొమ్మలు కొంచెం కటింగ్ చేసి కొంచెం బలాలు వేసి పెంచితే ఖచ్చితంగా 3-3.5 సంవత్సరాలకి ఈల్డింగ్లోకి వచ్చేస్తాయి. కాకపోతే తక్కువ మొక్కలు పెట్టుకుంటే మళ్ళీ క్రాపింగ్కి ఉపయోగపడతాయి. అంటే 10 మీటర్లకు పెట్టాలండి. చెప్పాలంటే ఇది 10 మీటర్లకు పెట్టాలంటే 45 మొక్కల కన్నా ఎక్కువ పెట్టం మనం. అలా పెడితే 45 మొక్కలు కనుక పెడితే దాంట్లో కోకో వేసుకోవచ్చు, వక్కేసుకోవచ్చు, మిరియాలు వేసుకోవచ్చు. ఈ కొబ్బరికి సంబంధించి మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే అండి, మల్టీ క్రాపింగ్కి సహకరించే ప్రధాన పంట ఇది. ఇప్పుడు పామాయిల్ ఉంది, పామాయిల్ దీనికన్నా ఒక 50,000 రూపాయలు ఎక్కువ డబ్బు రావచ్చు, 1,00,000 రూపాయలు వస్తుంది. ఇది 50,000 రూపాయలే వస్తుంది. ఇది ఈ మొక్క కాస్ట్ వచ్చేటప్పటికి 100 రూపాయలకి ఇస్తున్నామండి. 2 సంవత్సరాలు మొక్క, 1.5 ఇయర్, 2 సంవత్సరాలు, కొన్ని ఇలాగా చిన్నవి ఏమైనా కానీ 100 రూపాయల చొప్పున ఇస్తున్నాం మనం. ఎవరైనా మంచి రైతులు ఉంటే వాళ్ళకి కావాలంటే కనుక ఇది ఇవ్వటానికి కూడా మేము అమ్మటానికి కూడా సిద్ధంగా ఉన్నాము, అది తెలియజేస్తున్నాం.